బంగ్లాదేశ్ పరిణామాలు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. విద్యార్థుల రిజర్వేషన్ల పోరాటం చిలికి చిలికి గాలివానలాగా మారింది. ఈ ఆందోళనల్లో మూడు వందల మందికి పైగా విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. రిజర్వేషన్ల ఆందోళనలు చివరికి షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి ఎసరు పెట్టాయి. బంగ్లాదేశ్ను సైనిక పాలనలోకి నెట్టాయి. బంగ్లాదేశ్ను అభివృద్ధి ట్రాక్లో నడిపించిన హసీనా అవమానకర రీతిలో దేశాన్ని వీడారు. సోదరితో కలిసి భారత్కు చేరుకున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో హసీనా పదవి నుంచి దిగిపోవడంతో సంబరాలు జరుపుకున్నాయి. ప్రధాని పదవికి హసీనా రాజీనామా చేయాలని విద్యార్థులు నినదించారు. కానీ విద్యార్థులు నినదిస్తే ప్రధాని పదవిని హసీనా వదులుకున్నారా? ఆమె దేశం వీడడానికి కారణాలేంటి? లాస్ట్ ఇరవై నాలుగు గంటల్లో బంగ్లాదేశ్లో ఏం జరిగింది? Watch the story.
ఇరవై నాలుగు గంటల్లో బంగ్లాదేశ్లో ఏం జరిగింది? ఎందుకు హసీనా దేశం విడిచి వెళ్లిపోయారు? శ్రీలంకకు బంగ్లాదేశ్ ఆందోళనలకు తేడా ఏంటి? బంగ్లాదేశ్లో ఇరవై నాలుగు గంటల్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. హఠాత్తుగా ప్రధానమంత్రి పదవి నుంచి షేక్ హసీనా తప్పుకున్నారు. దేశాన్ని ఆర్మీ నియంత్రణలోకి తీసుకున్నారు. ప్రధాని అధికారిక నివాసానికి ఆందోళనకారులు పోటెత్తారు. రాజధాని ఢాకా నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. సొంత దేశం నుంచి హసీనా పారిపోయారు. పాకిస్తాన్ నుంచి దేశానికి విముక్తి కల్పించడానికి ఆమె తండ్రి పోరాడారు. అదే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు. తాజాగా ఆమె బంగ్లాదేశ్ నుంచి భారత్లోని ఈశాన్య రాష్ట్రం త్రిపుర రాజధాని అగర్తలలో ల్యాండ్ అయ్యారు. అక్కడి నుంచి ఢిల్లీకి తన సోదరితో కలిసి చేరుకున్నారు. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆమెను ఢిల్లీలో కలుసుకున్నారు. ఇక బంగ్లాదేశ్లో పరిణామాలు నిమిష నిమిషానికి మారుతున్నాయి. ప్రస్తుతానికి హసీనా ప్లాన్పై ఎలాంటి క్లారిటీ లేదు. ఆమె యూకే ఆశ్రయం కోసం దరఖాస్తు చేసుకున్నారు. అప్పటి వరకు ఆమె భారత్లో ఉండే అవకాశం ఉంది. అదే సమయంలో హసీనా అధికారం నుంచి తప్పుకోవడంతో బంగ్లాదేశ్లో సంబరాలు జరుపుకున్నారు. బంగ్లాదేశ్లో పరిణామాలు ఇప్పటికిప్పుడు జరిగినవి ఏమాత్రం కాదు. చాలా కాలం క్రితమే పరిణామాలు మారుతూ వచ్చాయి. ఇప్పుడు అధికారం కోల్పోయిన షేక్ హసీనా ఇటీవల ఢిల్లీకి దూరంగా జరిగి బీజింగ్తో చేతులు కలిపేందుకు యత్నించారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో కరచాలనం ఒప్పందాలు చేసుకున్నారు. అప్పుడు బంగ్లాదేశ్ పూర్తిగా ఆమె నియంత్రణలోనే ఉన్నట్టు కనిపించింది. కానీ గత కొన్ని వారాలుగా పరిణామాలు తీవ్రంగా మారుతూ వచ్చాయి. దేశంలోని రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఈ నిరసనలు కాస్త సామూహిక తిరుగుబాటుగా మారింది. అక్కడి నుంచే హసీనా ప్రభుత్వం పతనానికి దారితీసింది. ఇదే కాదు, హసీనా పారిపోవటానికి అనేక సంఘటనలు ఉన్నాయి. అయితే గత ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగింది? ఎందుకు ఆమె ప్రధాని పదవిని వదులుకుని దేశం వీడారు? స్థానిక కాలమానం ప్రకారం ఆగస్టు ఐదున ఉదయం పది గంటల సమయంలో ఆందోళనకారులు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చారు. వారంతా ఢాకాకు భారీ కవాతు నిర్వహించాలని నిర్ణయించారు. ఆగస్టు నాలుగున జరిగిన హింస అనంతరం విద్యార్థులు తీసుకున్న నిర్ణయం ఇది. బంగ్లాదేశ్లో వీకెండ్ రక్తపాతాన్ని సృష్టించింది. పెద్ద ఎత్తున హింస చెలరేగింది.
ఆందోళనకారులకు అధికార పార్టీ అవామీ లీగ్ నాయకుల మధ్య ఘర్షణలు మొదలయ్యాయి. రెండు రోజుల పాటు జరిగిన ఈ ఘర్షణల్లో వంద మందికి పైగా చనిపోయారు. పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు దేశవ్యాప్తంగా ఆర్మీ కర్ఫ్యూను విధించింది. మిలిటరీ, పోలీసుల ఆధ్వర్యంలో భారీగా భద్రతా దళాలను మోహరించారు. కర్ఫ్యూను అమలు చేసేందుకు భద్రతా బలగాలు వీధుల్లో పెట్రోలింగ్ నిర్వహించారు. కానీ ఆందోళనకారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. వారిని ఎవరూ అడ్డుకోలేకపోయారు. దీంతో పెద్ద ఎత్తున నిరసనకారులు ఢాకాకు చేరుకున్నారు. పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు యత్నించారు. టియర్ గ్యాస్ని ప్రయోగించినా, గ్రెనేడ్ సౌండ్లు వినిపించినా ఆందోళనకారులు ఆగకుండా ముందుకే దూసుకువెళ్లారు. దాదాపు పన్నెండు గంటల సమయంలో ఇంటర్నెట్ను నిలిపివేశారు. ఇంటర్నెట్ను నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నీ పనిచేయకుండా పోయాయి. అంటే దేశం మొత్తం మొబైల్ ఇంటర్నెట్పై ఆంక్షలను సైన్యం విధించింది. సో ఫోన్లలో ఫోర్ జీ కనెక్టివిటీ లేదు. ఇన్ని అడ్డంకులు సృష్టించిన నిరసనకారులు మాత్రం భారీ స్థాయిలో ఢాకాకు చేరుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మళ్లీ రాజధాని నగరంలో హింస చెలరేగింది. ఆందోళనకారులు ఛాత్ర లీగ్ కార్యకర్తల మధ్య ఘర్షణలు తలెత్తాయి. షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ విద్యార్థి విభాగమే ఈ ఛాత్ర లీగ్. వేలాది మంది నిరసనకారులను ఛాత్ర లీగ్ తట్టుకోలేకపోయారు. విద్యార్థుల నిరసనల్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. వారంతా హైవేలను దిగ్బంధించారు. అనంతరం జనం రాజధాని ఢాకా వైపు కవాతు ప్రారంభించారు. మళ్లీ పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వారిపై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో కనీసం ఆరుగురు నిరసనకారులు చనిపోయారు. కానీ భద్రతా దళాలు వారిని అడ్డుకోలేకపోయారు. సుమారు గంట తర్వాత అంటే మధ్యాహ్నం రెండు గంటల సమయంలో sheikh hasina రాజీనామా చేసినట్టు నివేదికలు వచ్చాయి. ఆ తర్వాత ఆమె ఢాకా నగరం నుంచి వెళ్లిపోయినట్టు ప్రచారం మొదలైంది. సరిగ్గా ముప్పై నిమిషాల తర్వాత హసీనా ఢాకా నుంచి హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లిన దృశ్యాలు బయటికి వచ్చాయి. దీంతో ఆందోళనకారులు హసీనా అధికార నివాసంలోకి చొరబడ్డారు. అక్కడి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఆఖరికి sheikh mujibur rahman విగ్రహాన్ని కూడా ఆందోళనకారులు వదలలేదు. sheikh hasina తండ్రి sheikh mujibur rahman, ఆయనకు బంగ్లాదేశ్ పితామహుడిగా పేరుంది. తాజాగా ఆయన విగ్రహాన్ని నిరసనకారులు కూల్చేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఫుల్ క్లారిటీ వచ్చింది. sheikh hasina దేశం విడిచి వెళ్లిపోయారు. అరుదుగా టీవీలో కనిపించే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ జాతినుద్దేశించి ప్రసంగించారు. ఆయన పేరు జనరల్ వకార్ ఉజ్ రెహమాన్. ప్రధాని పదవి నుంచి హసీనా తప్పుకున్నట్టు నిర్ధారించారు. ఇతర పార్టీలతో కలిసి ఆర్మీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్టు రెహమాన్ ప్రకటించారు. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, జాతీయ పార్టీ, జమాతే ఇస్లామీతో సహా అన్ని రాజకీయ పార్టీలతో సమావేశమైనట్టు జనరల్ తెలిపారు.
కొన్ని గంటల తర్వాత మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మిలిటరీ వెల్లడించింది. ఈ ప్రభుత్వంలో ఎక్కువగా రిటైర్డ్ మిలిటరీ అధికారులు, మాజీ న్యాయమూర్తులే కీలక పాత్ర పోషించనున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా ఇద్దరు బంగ్లాదేశ్ రచయితలు ఈ ప్రభుత్వానికి నాయకత్వం వహించబోతున్నారు. ఆ ఇద్దరు డాక్టర్ సలీముల్లా ఖాన్, డాక్టర్ ఆసిఫ్ నజ్రుల్. అధికార పార్టీ అవామీ లీగ్ నుంచి మాత్రం ఏ నాయకుడికి అవకాశం ఇవ్వలేదు. షేక్ హసీనా పార్టీని అధికారం నుంచి పూర్తిగా తొలగించారు. అంతేకాదు, ఆందోళనకారులను శాంతింపజేసేందుకు ఆర్మీ చీఫ్ యత్నించారు. వారి డిమాండ్లను పరిష్కరిస్తామని తెలిపారు. ఆర్మీని నమ్మాలని ప్రజలను కోరారు. ప్రజల జీవితాలు, ఆస్తులను తాము కాపాడతామని ఆర్మీ చీఫ్ తెలిపారు. ఆర్మీ చీఫ్ ప్రకటన అనంతరం దేశవ్యాప్తంగా సంబరాలు మొదలయ్యాయి. చాలామంది బంగ్లాదేశీయులు హసీనా చిత్రాలను తొలగించారు. బంగ్లాదేశ్ ప్రధాని అధికార నివాసంలో పూర్తిగా కోలాహలం నెలకొంది. ఆందోళనకారులు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. హసీనా బెడ్రూంలో బెడ్పై పడుకుని సెల్ఫీలు తీసుకున్నారు. మరికొందరు అక్కడి ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. బెడ్రూంలో బట్టలు, పాత్రల్ని తొలగించారు. కొందరు పడవను ధ్వంసం చేశారు. మరికొందరు మాత్రం అక్కడి వంటకాలను ఆరగించారు. మీకు గుర్తుందో లేదో, రెండేళ్ల క్రితం సరిగ్గా ఇదే సమయంలో ఇలాంటి దృశ్యాలే చోటు చేసుకున్నాయి. కాకపోతే అవి బంగ్లాదేశ్లో కాదు, శ్రీలంకలో. రెండు వేల ఇరవై రెండులో ఆ దేశంలో తీవ్ర ఆర్థిక సంక్షోభం నెలకొంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులోనే శ్రీలంక ప్రజలు పాలకులపై తిరగబడ్డారు. దేశ ప్రజలందరూ రాజధాని కొలంబోకు కవాతుగా బయలుదేరారు. విషయం తెలుసుకున్న అధ్యక్షుడు గొటబయ రాజపక్స అప్పటికే పారిపోయారు. దీంతో ఆందోళనకారులు రాజధాని కొలంబోను తమ నియంత్రణలోకి తీసుకున్నారు. అధ్యక్షుడి అధికారిక నివాసంలోకి వానే చొరబడ్డారు. అక్కడ కూడా ఆ భవనంలో ఫర్నిచర్ని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. అక్కడి బెడ్రూంలో నిరసనకారులు సెల్ఫీలు తీసుకున్నారు. అధ్యక్షుడి కుర్చీలో కూర్చుని ఫోటోలు తీసుకున్నారు. భవన సముదాయంలోని స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టారు. కొలంబోకు ఢాకాలోని ఘటనలో చిన్న తేడా ఉంది. లంక అధ్యక్షుడి నివాసం నుంచి మాత్రం ఆందోళనకారులు ఎలాంటి వస్తువులను తీసుకువెళ్లలేదు. కానీ బంగ్లాదేశ్లో హసీనా నివాసంలోని వస్తువులను ఆందోళనకారులు లూటీ చేశారు.